గురుగారు, ఇందులోనే 14, 15 శ్లోకాల్లో రామ, దుర్మార్గురాలు, క్రూరురాలు, దుష్ట పరాక్రమవంతురాలు ఈ యక్షిణిని గోబ్రాహ్మణుల హితము కొరకే సంహరించుము అన్నారు గురుగారు. నీవు తప్ప మూడు లోకములలో మరెవ్వడును శాపగ్రస్తురాలైన ఈమెను చంపుటకు సమర్థుడు కాడు అని కూడా అన్నారు. అయితే ఇందులో సహజంగా చాలాసార్లు విన్నాం గురువు గారు, గో బ్రాహ్మణుల హితము కొరకై అని అంటారు. అలా ఎందుకని గురువు గారు?
బ్రాహ్మణులు ఈ లోకానికి దిక్కు. ఇక గోవులు అంటే ఈ మనకు కనపడే ఈ ఆవులని మాత్రమే కాదు సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. భూమి అనేది ప్రధానమైన, భూమి మీద ధర్మము అనేది ప్రధానమైనది, దాని రక్షణ కోసము. అట్లనే గోవులు అనగా ఇంద్రియములు, అంటే సమస్తమైన జీవుల యొక్క సుఖం కోసము దీన్ని వధించాలని అర్థం. గోబ్రాహ్మణ రక్షణ అర్థం అంటే అర్థం అది. దాన్ని కేవలం ఈ గో రూపంలో కనపడుతున్న, మనం ఆవు రూపంలో కనపడుతున్న దాన్ని మాత్రమే గోవుగా తీసుకుంటున్నాం, దానితో సహా గోవు. అర్థమైంది కదా?
అర్థమవుతుంది.
సకల జీవులు గోవులే, ఇంద్రియాలతోటి ఉన్నారు కదా.
అవును గురుగారు.
వీళ్ళందరినీ పరిపాలించేవాడు గోపతి విష్ణు భగవానుడు.
అవును గురుగారు.
అది సంగతి. అందువల్ల గోవు అంటే ధర్మస్వరూపమైనది. ఆ ధర్మాన్ని రక్షించడం కోసం బ్రాహ్మణులు అంటే ఏంటంటే లోకానికి వెలుగుదారి చూపించేవాళ్ళు కాబట్టి బ్రాహ్మణులు అంటే ఇది కేవలం వైదిక విద్యను కొంత నేర్చుకొని ఆ జీవితం గడుపుతున్న వాళ్ళని మాత్రమే కాదు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళతో సహా సమస్తమైన జీవుల గురించి అని అర్థం. బ్రాహ్మణులు రెండు విధాలైన మేలు చేస్తారు ఈ లోకానికి. ఒకటి, ఏ పని ఎలా చేయాలి అని చెప్పే ప్రవృత్తికి సంబంధించిన మార్గాన్ని ఉపదేశిస్తూ దాన్ని తగ్గట్టుగా ఆ కర్మకాండాలు ఎలా నడపాలో ఆ విజ్ఞానంతో అందరినీ లోకాన్ని రక్షిస్తూ ఉంటారు. రెండు, అతి ముఖ్యమైనది, ఆ బంధం నుంచి విడిపిస్తూ, అంటే ప్రవృత్తి అనే బంధం నుంచి కూడా విడిపించే నివృత్తి మార్గాన్ని కూడా ఉపదేశించే గురువులై వీళ్ళు ఉంటారు. ప్రవృత్తి నివృత్తి మార్గాల్లో ఏది ఉత్తమమైనది అంటే ప్రవృత్తికి విఘాతం కలగకుండా ప్రవృత్తి మార్గానికి నివృత్తిని సాధించడం అనేది గొప్ప విషయం అవుతుంది. నివృత్తి మార్గం అన్నిటికంటే గొప్పదవుతుంది. అంటే లోకంలో ఉంటే, లోకానుభూతి పొందుతూ ఉంటే ధర్మ మార్గాన్ని అనుసరించి ప్రవర్తించాలి, వైదిక మార్గాన్ని అనుసరించి. అలా ప్రవర్తిస్తున్న బంధం అనేది తప్పడం లేదు కాబట్టి, సుఖదుఖ అనుభూతి అనేది తప్పడం లేదు కాబట్టి, దాని నుంచి బయటపడడానికి నివృత్తిని కూడా వీళ్ళే ఉపదేశిస్తారు. అందువల్ల బ్రాహ్మణులు సాక్షాత్తు పరమాత్మ స్వరూపులై బ్రహ్మస్వరూపులై ఉన్నారు కాబట్టి వారిని రక్షించడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది ధర్మరక్షణ ద్వారా సాధ్యం అవుతుంది. అర్థమైందా?
అర్థమైంది గురువుగారు.
బ్రాహ్మణులు లేకపోతే ఈ లోకం నడవదు. ఆ క్షణాన్ని అది నశించిపోద్ది. బ్రాహ్మణులు ఉన్నారు. అర్థమైందా? వాళ్ళకి కష్టం కలుగుతున్నప్పుడు విష్ణు భగవానుని యొక్క పూర్ణాంశ కానీ అంశ కానీ వచ్చి ఇక్కడ ధర్మ సంరక్షణ చేస్తుంది. అది ఏ రూపంలో అయినా కావచ్చు, మానవుడి రూపంలో కావచ్చు, ఇతరమైన జీవజాతుల రూపంలో కావచ్చు, మానవుల్లోనే నానా వర్ణాలకి ఆశ్రమాలకి చెందిన వాళ్ళ రూపంలో కావచ్చు, ఎలా అయినా సరే వచ్చి, లేకపోతే దేవతా రూపంలో కావచ్చు, ధర్మ సంరక్షణ చేయడం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. దేవతలకు కూడా సాధ్యం కాని సమయాల్లో మనకి ఇటువంటి అవతారాలను చూస్తాం. రామ అవతారం, కృష్ణ అవతారం, పరశురామ అవతారం, నరసింహ అవతారం, ఇలా అవతారాలన్నీ మనం చూస్తాం. ఇది సంగతి. అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది గురువుగారు.
గోబ్రాహ్మణ హితార్థం అంటే అర్థమైంది. గో అంటే భూమి అని కూడా. ఈ భూలోకం నిలబడాలి అంటే ధర్మ సంరక్షణ జరగాలి. ఇటువంటి అధర్మ వర్తనల్ని తీసివేయాల్సి ఉంటుంది. నువ్వు అన్నం వండుకునేటప్పుడు నీళ్ళని, ఆ బియ్యాన్ని నీళ్ళలో గాలిస్తావు కదా, రాళ్ల కోసం, మట్టి పెడ్డల కోసం
అవును గురువుగారు.
గాలించి తీసివేస్తావు, అది అధర్మం. ఇంకా తొలకలు ఏమనంటే వాటిని కూడా తీసివేసి స్వచ్ఛ జలాలతో పూరించి పొయ్యి మీద పెడతావు, అంతే కదా.
అవును గురు.
అది తినయోగ్యం అవుతుంది. ఇప్పుడు చూసావు కదా లోకం అంతా ఎలా ఉందో, నానా గందరగోళాలతోటి ఉంది. ఇటువంటి వాటి నుంచి ఆ సరైన సమయానికి రక్షించేవాడే విష్ణు భగవానుడు, సరైన పద్ధతిలో. ఆయనే నిత్యము గోబ్రాహ్మణ హితను కోరేది. అర్థమైందా? బ్రాహ్మణ ప్రియుడు అని పేరు ఆయనకి.
గురువుగారు.
అది నెక్స్ట్.
అంతే గురువుగారు. జై శ్రీరామ్.
అది ఎంత చెప్పుకున్నా తరగదు గోబ్రాహ్మణ హితార్థం అనేది ఎలా ఉంటుందన్నది.
గురుగారు.
కానీ ఇప్పుడు మనం అసలు ఈ క్లాసు ఎందుకు జరుగుతూ ఉన్నది, ఈ సమావేశం
గురుగారు,
మన ఈ మాటలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఏ ఉద్దేశం?
సత్సంగం సాధన కోసం. నేను ఎవరు తెలుసుకో.
తత్వ సాధన కోసం.
అవును గురు.
సత్సంగం అనేది తత్వ సాధన కోసం తెలుసుకోవటం.
అవును.
ఈ సమావేశం అయ్యాం మనం. తత్వం అంటే ఏంటి?
అది నేనే అని తెలుసుకో.
యథార్థము. తత్వం అంటే వాస్తవం. ఆ వాస్తవము ఎలా అనుభవానికి వస్తుందో దాన్ని తత్వం అంటారు. ఆ వాస్తవం ఎలా అనుభవానికి వస్తుంది?
ఇదంతా లేదు అని తెలుసుకోగలిగిన రోజు.
ఎలా అనుభవానికి వస్తున్నది అంటున్నాను. ఆ వాస్తవం
తెలియడం లేదు.
నీవు నీ రూపంలో అనుభవానికి వస్తుంది నీకు. పూర్వం జీసస్ ఈ భూమి మీద భౌతిక దేహంతో నడయాడుతూ ఉన్నప్పుడు ఆయన్ని ఆయన వెంట వస్తున్న వాళ్ళు కొంతమంది పండితులు కానీ శిష్యులు కానీ అందరూ కలిసి ఒక ప్రశ్న వేశారు. పరతత్వాన్ని గురించి చెప్పండి అని, పరలోకాన్ని గురించి వర్ణించండి అని చెప్పి అడిగారు. ఆయన ఒక మాట చెప్పారు. పులిసిన పిండి కలిసిన శుద్ధమైన పిండిలాగా, తాజా పిండిలాగా ఉంది పరలోకం ఎప్పుడు అని చెప్పి చెప్పారు. ఎంత గొప్ప మాట. అదే ఇప్పుడు నీకు నేను చెప్తున్నాను, వింటున్నావు. ఈ వింటున్న నువ్వు, చెప్తున్న నేను రూపంలో నేను నీవు తత్వాన్ని అర్థం చేసుకుంటున్నావు. నేను నీవు రూపంలో ఈ జగత్తు, ఈ తత్వమంతా లేకపోతే పరబ్రహ్మము అనుభవానికి వస్తూ ఉన్నది. నీ రూపంలో అనుభవానికి వస్తున్న పరబ్రహ్మము దిగులు పడి ఉన్నది, మాటి మాటికి కృంగిపోతున్నది, కృంగిపోవడం అనే అనుభూతిని పొందుతూ ఉన్నది, మరలా ఆశ అనే ఆలోచనను గావిస్తూ ఉన్నది, ఆశగా పనులు చేస్తూ ఉన్నది. ఎప్పుడు పరమజ్ఞానం కలిగిందో ఈ బాలకాఖ్యానం, ఆ చిత్తాఖ్యానం ఇత్యాది పవిత్రమైన ఈ కథలను విని ఆలోచన చేసి చిత్తస్థైర్యాన్ని పొందిందో, ఏకతత్వాభ్యాసం చేసి పారమాత్మికతని అనుభవించడం మొదలుపెట్టిందో, అప్పుడు ఈ సమస్తము కూడాను నీ స్వరూపమై మాయమైపోతాయి. అప్పటి వరకు ఈ పరమమైన అభ్యాసంలో నీకు ఏవేవో సందేహాలు కలుగుతూ ఉంటాయి, సంశయాలు కూడా, వాటిని కూడా అడుగుతూ ఉంటావు. మొట్టమొదట ఈరోజు నువ్వు మొదలుపెట్టిన ప్రశ్నలాగా.
గురువుగారు.
అర్థమైందా?
అవును గురు.
ఇది సంగతి. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. నువ్వు ఈ సమావేశం అనే ఈ కార్యక్రమం అనేది ఎందుకు మొదలు పెట్టావు అంటే పరమసత్యాన్ని గ్రహించడం కోసం, నీ వాస్తవ స్థితిని నీవు తెలుసుకోవడం కోసం, మరి ఎప్పుడు చావకుండా ఉండటం కోసం, ముసలిదనము రోగము పీడించకుండా ఉండటం కోసం, పరమసుఖం కోసం ఈ సమావేశం మొదలుపెట్టావు. ఈ విషయాన్ని స్పృహ ఉంచుకొని మనం పనులు సాగించుకుంటూ ఉండాలి, లేదంటే దారి తప్పుతారు. క్లియర్?
క్లియర్ గురువుగారు.
ఇంకెవరున్నారు నన్ను అడిగేవాళ్ళు?